Every aspect అంటే రెస్పాన్సిబుల్గా ఉండి వర్క్ చేసే హీరో నువ్వు కాబట్టి నిన్ను అడుగుతున్నాను ఈ మాట నేను.
సార్ అడగండి sir.
So Swayambhu was in fact scheduled to to be released in this month, right?
Yes sir. Yes sir.
But it shifted to April, it seems, Right?
అవును sir. Summer twenty twenty six, yes.
Yes. ఇప్పుడు దానికి కనిపించిన వినిపించిన the strongest apparent reason is V F X late అయ్యింది, for the perfection of V F X అన్నది that is being widely heard.
అవును sir. Sir.
Where is this imbalance is coming? అంటే డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టోరీని కన్సెప్షను లేకపోతే మేకింగ్లో ప్రాబ్లమా, లేకపోతే నువ్వు కొత్త సీన్స్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ రావడం వలన? ఎందుకంటే because many films are being really, I can use, denigrated on the part of delay delay నీ fans.
Yeah sir sir I will answer sir. నేను నేను ఒకటి చెప్తాను సార్, అంటే ఇది మాకున్న ప్రాబ్లం మాత్రమే కాదు, ఇది ప్రతి సినిమాకి అవుతున్న problem, not just for Telugu ఫిల్మ్సే కాదు, it's happening all across international films కూడా అవుతున్నాయి sir.
That's what I'm asking. What is your reason?
Sir నా రీజన్ నేను చెప్తాను సార్, ఎందుకంటే నవడేస్ పర్ఫెక్షన్ అన్నది ఉంది సార్. ఇప్పుడు మనం ఒక డేట్ పెట్టుకొని కొన్నిసార్లు రీచ్ అవుతాం అనుకుంటాం, కానీ ఒక్క తప్పు అది స్నోబాల్ అయిపోయి ఇప్పుడు ఒక విఎఫ్ఎక్స్ అతను తప్పు చే అంటే కొంచెం డిలే చేస్తే సౌండ్కి వెళ్తుంది, సౌండ్ నుంచి డిలే అవుతే ఇంకో ప్లేస్కి వెళ్తుంది, ఇలా స్నోబాల్ అవుతుంది sir. And definitely post production అన్నది ఈ మధ్య మధు గారు చెప్తారు ఇంకా డీటెయిల్గా, ఏ ప్రొడ్యూసర్ కానీ ఏ ప్రొడక్షన్ హౌస్ కంట్రోల్లో లేదు సార్. ఎందుకంటే we want hit film, అంటే దాన్ని చెక్కాలి, దాన్ని బాగుండాలి, అండ్ ఆడియన్స్ కూడా క్షమించేటట్టు లేరు సార్. ఇప్పుడు మీరు కొన్ని సినిమాలు నేను పేరు తీసుకోను కానీ కొన్ని సినిమాల్లో తొందరపడి సీజీ షాట్స్ కానీ ఇది కానీ సరిగ్గా చేసుకోకపోవడం వల్ల ఎంతో నష్టం జరిగింది. అంటే- అంటే మొదటికే మోసం వస్తుంటారు కదా సార్. సో కొంచెం లేట్గా వచ్చినా పర్ఫెక్ట్గా రావాలన్నదే ఒకటే ఉద్దేశం సార్. సో చెక్ చేసి రీచెక్ చేసుకో
ఎవ్రీ ఆస్పెక్ట్ అంటే రెస్పాన్సిబుల్గా ఉండి వర్క్ చేసే హీరో నువ్వు కాబట్టి నిన్ను అడుగుతున్నాను ఈ మాట నేను.
సార్ అడగండి sir.
So Swayambhu was in fact scheduled to to be released in this month, right?
Yes sir. Yes sir.
But it shifted to April, it seems, right?
అవును sir. Summer twenty twenty six, yes.
Yes. ఇప్పుడు దానికి కనిపించిన వినిపించిన the strongest apparent reason is V F X late అయ్యింది, for the perfection of V F X అన్నది that is being widely heard.
అవును sir. Sir.
Where is this imbalance is coming? అంటే డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టోరీని కన్సెప్షను లేకపోతే మేకింగ్లో ప్రాబ్లమా, లేకపోతే నువ్వు కొత్త సీన్స్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ రావడం వలన? ఎందుకంటే because many films are being really, I can use, denigrated on the part of delay delay నీ fans.
Yeah sir sir I will answer sir. నేను నేను ఒకటి చెప్తాను సార్, అంటే ఇది మాకున్న ప్రాబ్లం మాత్రమే కాదు, ఇది ప్రతి సినిమాకి అవుతున్న problem, not just for Telugu ఫిల్మ్సే కాదు, it's happening all across international films కూడా అవుతున్నాయి sir.
That's what I'm asking. What is your reason?
Sir నా రీజన్ నేను చెప్తాను సార్, ఎందుకంటే నవడేస్ పర్ఫెక్షన్ అన్నది ఉంది సార్. ఇప్పుడు మనం ఒక డేట్ పెట్టుకొని కొన్నిసార్లు రీచ్ అవుతాం అనుకుంటాం, కానీ ఒక్క తప్పు అది స్నోబాల్ అయిపోయి ఇప్పుడు ఒక విఎఫ్ఎక్స్ అతను తప్పు చే అంటే కొంచెం డిలే చేస్తే సౌండ్కి వెళ్తుంది, సౌండ్ నుంచి డిలే అవుతే ఇంకో ప్లేస్కి వెళ్తుంది, ఇలా స్నోబాల్ అవుతుంది sir. And definitely post production అన్నది ఈ మధ్య మధు గారు చెప్తారు ఇంకా డీటెయిల్గా, ఏ ప్రొడ్యూసర్ కానీ ఏ ప్రొడక్షన్ హౌస్ కంట్రోల్లో లేదు సార్. ఎందుకంటే we want hit film అంటే దాన్ని చెక్కాలి, దాన్ని బాగుండాలి, అండ్ ఆడియన్స్ కూడా క్షమించేటట్టు లేరు సార్. ఇప్పుడు మీరు కొన్ని సినిమాలు, నేను పేరు తీసుకోను కానీ కొన్ని సినిమాల్లో తొందరపడి సీజీ షాట్స్ కానీ ఇది కానీ సరిగ్గా చేసుకోకపోవడం వల్ల ఎంతో నష్టం జరిగింది. అంటే- అంటే మొదటికే మోసం వస్తుంటారు కదా సార్. సో కొంచెం లేట్గా వచ్చినా పర్ఫెక్ట్గా రావాలన్నదే ఒకటే ఉద్దేశం సార్. సో చెక్ చేసి రీచెక్ చేసుకో.